విశాఖలో క్రికెట్ ఫీవర్ మొదలైంది. నేటి నుంచి 5 రోజుల పాటు ఏసీఏ వీడీసీఏ స్టేడియంలో ఇంటర్నేషనల్ టెస్ట్ cricket match జరగనుంది. 2 రోజుల పాటు ఇరు జట్లు ప్రాక్టీస్లో మునిగిపోయాయి. ఇండియా వర్సెస్ England మధ్య ఇవాళ ఉదయం 9:30 మ్యాచ్ ప్రారంభం కానుంది. ఉదయం 8 గంటల నుంచే స్టేడియంలోకి వీక్షకులను సిబ్బంది అనుమతించారు. రోజుకు 2500 మంది విద్యార్థులకు ఉచితంగా ఎంట్రీ ఉంది. 5 మ్యాచ్ల టెస్ట్ సిరీస్లో నిలవాలంటే ఈ మ్యాచ్ తప్పక గెలవాల్సిందే. వరల్డ్ టెస్ట్ ఛాంపియన్లో భాగంగా విశాఖ మ్యాచ్ కీలకంగా మారింది. తొలి మ్యాచ్లో భారత జట్టు ఓడిపోయి ప్రపంచ టెస్ట్ ఛాంపియన్ టెస్ట్ ర్యాంకింగ్స్లో మరింత కిందకు దిగజారడమే ఇందుకు ప్రధాన కారణం. విశాఖ వేదికగా జరిగిన గత 2 మ్యాచ్ల్లోనూ భారత్ భారీ విజయం సాధించింది. విశాఖలో భారత్ ఇప్పటి వరకు 2 మ్యాచ్లు ఆడింది. 2016లో England తో భారత్ తొలి టెస్ట్ మ్యాచ్ ఆడింది. ఈ మ్యాచ్లో భారత జట్టు 246 పరుగుల తేడాతో విజయం సాధించింది. ఆ మ్యాచ్లో విరాట్ కోహ్లీ సెంచరీలతో చెలరేగారు. అయితే కోహ్లీ, పూజారా రానున్న మ్యాచ్ల్లో ఆడకపోవడం రోహిత్ సేనకు ఎదురు దెబ్బ లాంటిదే. దీని తర్వాత 2019లో దక్షిణాఫ్రికాతో భారత్ ఇక్కడ రెండో మ్యాచ్ ఆడింది. ఈ మ్యాచ్లోనూ భారత్ 203 పరుగుల తేడాతో విజయం సాధించింది.